హాయ్ అండి, ఈరోజు పిల్లలకైతే కస్టమర్ స్వీట్స్ అయితే తింటున్నారు. అవి తిన్నా ఏం తింటుంది అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఏమి ఇద్దామన్నా కూడా కొంచెం సీ బొక్కలు ఉన్నాయని చెప్పేసి కరాచీ నూక ఉప్మా చేస్తున్నాను. పోపులు వేయకంటే అయితే కనుకండి ఫస్ట్ కరాచీ నూక వేపేసుకుని సైడ్ తీసుకున్నాను. ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. దీంట్లో అయితే ఫస్ట్ అయితే ఇంకా శనగపప్పు అయితే వేయట్లేదు, మినపప్పు అయితే వేస్తున్నాను. దీంట్లో వచ్చేసి కొంచెం అయితే ఆవాలును కొంచెం జీలకర్ర అయితే వేసాను. ఒక ఎండుమిర్చి అయితే వేసాను ముక్కల కింద చేసి. 5 పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇవి బాగా వేగనిస్తాను. కొంచెం కరివేపాకు అయితే వేస్తాను. ఇప్పుడు అయితే ఏగిపోక తగినంత వాటర్ అయితే వేస్తానండి. తర్వాత తగినంత వాటర్ వేసాక సాల్ట్ అయితే వేస్తానండి. తర్వాత సాల్ట్ ఉప్పు చూసుకుని దానికి నూక అయితే వేయాలి. వాటర్ మరిగాకైతే నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు అయితే ఇదైతే నూకైతే ఇందులో వేస్తాను. ఉప్మా అయితే రెడీ అయిపోయింది, కరాచీ ఉప్మా. Okay, bye bye. Please like చేయండి.